దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా మహిళలకు చీరల పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, పశ్చిమ నియోజకవర్గ క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులు బత్తుల పాండు అన్నారు. మంగళవారం యాభై నాలుగో డివిజన్ పంజా సెంటర్ వద్ద వైఎస్ఆర్సీపీ రాష్ట్ర బీసీ నాయకులు రుద్రపాటి శేష్ కుమార్, పైడాడ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కటింగు, పేద మహిళలకు చీరల పండు చీరల పంపిణీ, పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని, పేద ప్రజలకు ఏ రకమైన ఇబ్బంది కలిగినా ఆ ఇబ్బందిని కార్పెట్ హాస్పిటల్లో చూపించుకునే విధంగా ఆరోగ్యశ్రీ సృష్టికర్తగా ప్రజల మధ్యలో నిలిచారని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ నాయకులు గొలగాని శ్రీనివాసరావు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి షేక్ సలీం, రాష్ట్ర minority cell secretary Sheikh Bajibaba, Vennam Rajani, రాష్ట్ర నాయకులు మండల శ్రీనివాసరావు, రుద్రపాటి స్రవంతి, వేల్పూరి నీలిమ, ఎస్కే అబ్దుల్ గనీ, ఏనుగుల సునీల్, బత్తుల రాజేషు, యాభై ఆరవ డివిజన్ వైసీపీ నాయకులు బిట్ల కుప్పుస్వామి తదితరులు పాల్గొని వైఎస్ రాజశేఖర రెడ్డికి ఘనంగా నివాళులర్పించారు.
బడుగు బలహీన వర్గాల పేద వర్గాల ఆశాజ్యోతి మా ప్రియతమ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రజెంట్ మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి అయిన డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా ఈరోజు ఈ స్థానిక పంజాబ్ సెంటర్లోని మా రాష్ట్ర నాయకులు అయిన ఈ రుద్రపాటి తేజ్ కుమార్ గారు, అలాగే మరో రాష్ట్ర నాయకులైన ఈ పైదాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మాజీ మంత్రి వర్యులు పేద బడుగు బలహీన వర్గాల ఆశజ్యోతి పిలిస్తే పలికే వ్యక్తి, రాబోయే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గంలో గెలుపొందే వ్యక్తి శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో ఆయన ఆయన జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి, అలాగే రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి, తనంతరం పేద బడుగు బలహీన వర్గాల మహిళలకి చీరల పంపిణీ చేయడం కానీ, అలాగే పండ్ల పంపిణీ కార్యక్రమం కానీ నిర్వహించి ఈ కార్యక్రమం గొప్పగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ మిగతా నాయకులందరూ వెలగాని శ్రీనివాసరావు గారు, అలాగే ఎమ్మెల్యే గారితో ముఖ్యమైన వ్యక్తులందరూ పాల్గొనడం జరిగింది. అలాగే మన మా మైనార్టీ నాయకుడు గని గారు, అలాగే యూత్ సంబంధించి కుప్పుస్వామి తదితర ఈ కార్యక్రమానికి అధికంగా మహిళలు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఎత్తున ఈ పంజా సెంటర్ లో నిర్వహించినందుకు మేము హృదయపూర్వకంగా మా వారిద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.